Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి యొక్క ఫలితాలు మీరు మీ యొక్క మొబైల్లో ఏ విధంగా చూసుకోవాలి మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది సైట్ ఓపెన్ కావడం లేదని చెప్పేసి అంటున్నారు. అయితే నేను ఒక లింక్ అయితే ఇస్తానండి, సాక్షి ఎడ్యుకేషను. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా ఓపెన్ చేసి చూసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. వెరీ సింపుల్. దీనిపైన మీరు క్లిక్ చేసిన వెంటనే సో దీనిపైన ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి, మీ యొక్క registration number. So hall ticket number కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సింది మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, మీ యొక్క హాల్ టికెట్లో ఉంటుంది, గమనించండి. సో ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అనండి. సో ఇక్కడ మీకు క్లియర్ రిజల్ట్ వస్తుంది, అంటే మీ జిల్లాలో మీ ర్యాంక్ ఎంత వస్తుంది ఇక్కడ చూడండి. సో ఇక్కడ సబ్జెక్టు మనకు post category school assistant social studies. So rank వచ్చేసి మనకు 12వ ర్యాంక్ వచ్చింది. టోటల్ స్కోర్ ఎంత అంటే ఇది టెట్ ప్లస్ డిఎస్సి రెండు మార్కులు కలిపి ఇక్కడ ఇస్తున్నారు. సో సాక్షి ఎడ్యుకేషన్ యొక్క వెబ్సైట్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్. సో మీరు చాలా అంటే చాలా స్పీడ్గా చూసుకోవచ్చు ఇక్కడైతే. అయితే రేపు మనకు జిల్లాల వారీగా మనకు జిఆర్ఎల్ లిస్ట్ అనేది రాబోతుంది. అంటే ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా యొక్క ర్యాంకులు మీరు చూసుకునే అవకాశం అయితే ఉన్నది. సో నేను ఎప్పటికప్పుడు దీని యొక్క అప్డేట్స్కి సంబంధించి మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యా ఉద్యోగ సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.